శుభోదయము. సంధ్య వెలుగుల శీర్షికలో నేడు మరాళము. మానస సరోవరము నుండి వచ్చేవు అతిథిగా ఓనాడు, ఎదురుచూచేము మేము వింతగా, మరెంతో చేరువగా. నేడెందుకో మానేవు. నీ తెలతెల్లని పాలవంటి దేహం నల్లబారుననే భయమా? తామరతూడుల భోజనం దొరకలేదనా? పూలు తాడలు తూడలు ఆకులు అల్మలు సేవించే శాకాహారిణివి నీవు. చదువుల సరస్వతమ్మ వాహనం నువ్వేనటగా. గ్రీష్మ ఋతువులో మానస సరోవరం సరస్సు తలుపు తట్టి వచ్చే దానివిగా. అందానికి ఆహ్లాదానికి పోలిక చెప్పలేని నీ దేహం ఓ మన్మథ బాణం. నీ రెక్కలు మన్మధుని బాహువులువేగా. సుందరి అడుగు వేస్తే నెరజాణ నడక హంస నడకేగా. బిరుదాంకిత నీకు హంస నడక ఓ వయ్యారి అనేగా. తామర తూడల పాయసం కలకంటి వెండి పాత్రలోని భోజనం పరమహంస బిరుదాంకితులు కారా మహాపండిత ఆధ్యాత్మిక గురుశ్రేష్ఠులు. అందానికి మరో రూపు పేరు హంస కాదా? ఓ మరాళమా, నీ సుందర మకరంద మరంద మనోహర మధువు గ్రోలదా యదా. నిన్ను చూచినా నిన్ను కాంచినా అమృత భాండమే నయనాలకు తేనెలు కురిపించే అధర మధురములకును. ఓ మరాళమా, నీ సుందర మకరంద మరంద మనోహర మృదువు గ్రోలదా యద. నిన్ను చూచినా నిన్ను కాంచిన ఓ సుందర మరాళమా. సెలవు మరి MPL times channel.